విత్తనాలు ఆరోగ్యంగా మొలకెత్తడం కోసం ఎలా శుద్ధి చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి.
విత్తన శుద్ధి కోసం రెడీగా పెట్టుకున్న విత్తనాలు ఇవి. చెట్టు బెండ, అలాగే దీంట్లోనే తెల్ల గోంగూర కూడా ఉందండి. ఇక్కడ పొట్ల త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు, అంటే చిక్కుడు విత్తనాలన్నీ మొలకలు వచ్చాక ఒకేలా ఉంటాయి కదండి. అందుకని నేను ఇలా నానబెట్టుకున్నప్పుడే ఈ గిన్నెల దగ్గర పేర్లు రాసేసుకున్నాను మార్కర్ పెన్ తోటి. ఇది నేపాల్ చిక్కుడు వెరైటీస్ అండి. ఈ రెండు గింజలు తణుకు మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇచ్చారనమాట. ఇదేమో ఢిల్లీ సొర. నెక్స్ట్ ఇది శారద గారు ఖమ్మం నుంచి పంపించిన బీన్స్, గుత్తులు గుత్తులుగా కాస్తాయటండి. నెక్స్ట్ ఇది కణుపు చిక్కుడు. అలాగే ఇవి మాండవక ఇమిలి విత్తనాలు. నెక్స్ట్ ఇక్కడ ఎలిఫెంట్ ట్రంక్ బెండ్ అండి, అదే ఏనుగు దంతం బెండ్ అని కూడా అంటారు. అది గోరుచిక్కుడు. బీన్స్ మామూలుగా మనం బిర్యానీలకి కూరలకి వాడతాం కదా, ఆ బీన్స్ నేను కొంచెం ముదరకాయ తెచ్చుకున్నాను మార్కెట్ నుంచి. ఎందుకంటే నాకు ఆ విత్తనాలు దొరకట్లేదండి. అందుకని ఆ ముదరకాయ విత్తనాలు ఇలాగా చక్కగా వచ్చినాయి చూసారా, విత్తనాలు ఎంత హెల్తీగా ఉన్నాయో. నెక్స్ట్ ఇక్కడ గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఈ చిక్కుడు. ఇది ఇంచుమించు మాకు టెర్రస్ గార్డెన్లో ట్వంటీ లీటర్స్ బకెట్లో వేస్తే చాలా బాగా వచ్చినాయి ఆ చిక్కుడు అనమాట. ఎవరికైనా ఇవ్వచ్చు, మొక్కలు వచ్చినాను అని కొంచెం ఎక్కువ విత్తనాలే నానబెట్టాను. అలాగే ఇవి వైజయంతిమాల సీడ్స్ అండి, ఇవి కూడా నారు కింద వేద్దాము అన్నట్టు. ఇక్కడ పర్పుల్ చిక్కుడు అండి, పర్పుల్ చిక్కుడు. అలాగే ఇది మామూలు బెండ. ఇవండి సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నాను. ఇలాగా ఈ విత్తనాలన్నీ ముందు చన్నీళ్ళండి, చన్నీళ్ళతోటి, ఆ తర్వాత వేడి నీళ్ళు, గోరువెచ్చగా ఉండాలి. అంటే గోరువెచ్చగా అంటే కొంచెం వేడి అలా ఉన్న వేడి నీళ్ళతోటి శుభ్రంగా క్లీన్ చేయాలండి. ముందు చన్నీళ్ళతోటి బాగా రబ్ చేసినట్టుగా మనం వీటిని కడగాలన్నమాట ఈ విత్తనాలను. మామూలుగా మనం మూడు నాలుగు రకాలు అంటే సెపరేట్ చేయగలిగే విత్తనాలు, బీర, పొట్ల, కాకర, ఆనవ, ఇవన్నీ ఈజీగా సెపరేట్ చేసుకోగలం కదండి. అటువంటి విత్తనాలని మనం కలిపేసుకుని కూడా ఒకటేసారి చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చిక్కుడు విత్తనాలు ఉన్నాయి కదండి ఎక్కువ. ఈ చిక్కుడు విత్తనాలకి మనం కలిసిపోతే ఏది పెట్టాము అన్నది మనకి తెలియదు కదా, అందుకని నేను ఇలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నాను అనమాట.
మనం ఇలా బాగా రబ్ చేసేసండి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎందుకంటే మరి విత్తనాలు నీళ్లు పంపినప్పుడు పడిపోతాయి కదా, అందుకని మనం ఏదన్నా కాఫీ ఫిల్టర్ది ఉంటుంది కదండి చెక్కం, వాటితోటి పెట్టేసుకుంటే మనకి ఈజీగా విత్తనాలు పడిపోకుండా ఉంటాయి. విత్తన శుద్ధి కంపల్సరీ చేయాలండి. ఆ విత్తనాలు అవి ఎటువంటి చీడపీడలు లేకుండా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇదిగోండి, ఇది కాఫీ చెక్కం పెట్టేసుకుని దాంట్లో ఒక్కొక్కటి వడబెట్టేసుకుని మనం మళ్ళీ జాగ్రత్తగా వేసేసుకోవాలండి. ఆ తర్వాత వేడి నీళ్ళతో కడగాలి, అది కూడా చూపిస్తాను. మీకు తెలియడం కోసం ఒకటి చూపిస్తున్నానండి. మొత్తం మిగిలినవన్నీ కూడా అలాగే చెయ్యాలి. ఇది కూడా గోరువెచ్చగంటే కొంచెం వేడిగా ఉన్న వేడి నీళ్ళతోటి, ముందు చన్నీళ్ళతోటి క్లీన్ చేసాం, తర్వాత ఈ నీళ్ళతోటి. అలాగా మొత్తం ఈ విత్తనాలన్నీ కూడా చేసేయాలండి. విత్తనాలన్నీ ఇలాగ చన్నీళ్ళతోటి వేడి నీళ్ళతోటి క్లీన్ చేసి పెట్టుకున్నాక ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ పౌడర్స్ కొద్దిగా తీసుకోవాలండి. తీసుకుని మిక్స్ చేసేయాలి. ఇవి లేవనుకోండి కనీసం పసుపు అయినా సరే తీసుకుని ఈ విత్తనాలు ఉన్నాయి కదా, విత్తనాలన్నిటికీ కొద్ది కొద్దిగా వేసేసండి. మనం ఇలా బాగా విత్తనాలన్నీ కలిసేలాగా రబ్ చేసేయాలి. చేసేసి కాసేపు వదిలేయాలి. పసుపు అయినా సరే ఇలాగా మొత్తం అన్నిటికీ పట్టేలాగండి. ఇలాగా మొత్తం అన్నిటికీ చేసేసండి. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మనం వదిలేయాలి వీటిని. వదిలేసాకండి కొంచెం అంటే నీడన వదిలేయాలన్నమాట. మొత్తం అన్నీ ఒకసారి సరిగ్గా కలిసినాయో లేదో చూస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అండి ఈ క్లీన్ చేసేసి నానబెట్టేయచ్చండి. ఈ క్లీన్ చేసిన నీళ్లు మనం మొక్కలకి వాటికి ఇచ్చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసే కదా, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తం అన్నిటికీ కలిపేసాను. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. ఇక వీటిని మనం క్లీన్ చేసేయచ్చు నీళ్ళతోటి. మనకి ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వీటిలే కాకుండా మనం గోమూత్రంతో కానీ లేదంటే బీజామృతం అని ఉంటుందండి, అది కానీ తయారు చేసుకుని విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఇక ఇవన్నీ కూడా క్లీన్ చేసేద్దామండి.
ఇలాగా చేతితోటండి మొత్తం, అంటే కొంచెం పౌడర్ ఉండిపోయినా మనకేం ప్రాబ్లం లేదు. ఇలా చేసేసండి. మనం నీడన ఎండబెట్టేసుకునండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. లేదు మనం వెంటనే విత్తనాలు నాటేసుకుంటాము అనుకుంటే ఇక మనం ఈ నీళ్లు తీసేసాకండి, మళ్ళీ మామూలుగా చల్లటి నీళ్ళు వేసేసండి, విత్తనాలు నానబెట్టేసేసుకుని ఉంచేసుకోవచ్చు. ఒకటేసారి ఎక్కువ మొత్తంలో విత్తనాలన్నీ కూడా మనం విత్తన శుద్ధి చేసుకుని పెట్టుకోవచ్చండి. కొద్ది విత్తనాలు అయితే కనుక జస్ట్ మనం ఇలా అనుకుని ఫిల్టర్ చేసేసుకుంటే అండి సరిపోతుంది. ఇప్పుడు ఇవి చన్నీళ్ళు వేసేసి మనం నానబెట్టేసుకోవచ్చండి. ఇలా ఏదన్నా కొద్ది కొద్దిగా పౌడర్ ఉన్నా మనకేమీ ఇబ్బంది లేదు. ఇలా మొత్తం అన్నీ కూడా వడబెట్టేసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ తీసేయాలన్నమాట. ఇలాగ మొత్తం విత్తనాలన్నీ నీళ్లు వడబెట్టేసానండి. ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వాటరు మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మొదళ్ళకి ఇచ్చుకుంటే వేరు సమస్యలు అవి ఏమీ లేకుండా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మనం పసుపుతో చేసుకున్నవైనా సరే ఇలాగ క్లీన్ చేసేసుకోవాలండి. ఇక నేను ఈ విత్తనాలు నాటేయాలనుకుంటున్నాను కదండి, అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసి నానబెట్టేస్తున్నాను. ఇక మనం ఈ విత్తనాలు వన్ డే అలాగ నీళ్ళలో నానేకండి, మనం నాటుకున్నాం అనుకోండి చక్కగా విత్తనాలన్నీ మొలకెత్తుతాయి. విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ ద్వారా వచ్చే ఇబ్బందులు లేకుండా అండి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, చీడపీడలను కూడా తట్టుకుంటాయండి. కాబట్టి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.